రాజ్కోట్ సిల్క్స్కి 100 కోట్ల డీల్ రావడంతో ఆనంద వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఆనంద మాట్లాడుతూ వచ్చిన గెస్ట్లతో ఇద్దరు కొడుకుల గురించి చెప్తూ ఉంటుంది. ఈరోజు మేము ఇలా ఇంత మంచి నెంబర్ 1 స్థాయికి చేరుకున్నామంటే మా ఇద్దరికి కొడుకుల కృషి దానికి కారణమని ఆనంద చెప్తూ ఉంటుంది. తర్వాత రోహిత్ మాట్లాడుతూ ఈ డీల్ కోసం నేను కష్టపడింది 30% అయితే నా తమ్ముడు దర్శన్ కష్టపడింది 70% అని రోహిత్ దర్శన్ గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో లీలావతి, కోటేశ్వరరావు ఇద్దరు కూడా రోహిత్ మాటలకి బాధపడుతూ ఉంటారు. లీలావతి కోటేశ్వరరావుతో అదేంటండి, మన రోహిత్ కూడా దర్శన్తో సమానంగా కష్టపడ్డాడు కదా, మరి దర్శన్ గురించి గొప్పగా చెప్తున్నాడేంటి అని అంటూ ఉంటుంది. ఇప్పుడు దర్శన్ కూడా రోహిత్ గురించి గొప్పగా చెప్తాడులే లీలావతి అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత దర్శన్ మైక్లో మాట్లాడుతూ ఈరోజు మేము ఇంత ఘన విజయం సాధించామంటే ఈ డీల్ కోసం నాతో పాటు మరొక వ్యక్తి కూడా కష్టపడ్డారు అని అంటూ ఉంటారు. ఇక రోహిత్ తన గురించే దర్శన్ చెప్తున్నాడు అనుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. కానీ దర్శన్ రోహిత్కి షాకిస్తూ ఈరోజు ఈ డీల్ మాకు రావడానికి కారణం మరొక వ్యక్తి అని చెప్పాను కదా, ఆ వ్యక్తి మరెవరూ కాదు శరణ్య. శరణ్యను మీ అందరి ముందుకు రావాల్సిందే కోరుకుంటున్నాను అని దర్శన్ అనగానే శరణ్య అందరి ముందుకు వచ్చి నమస్కారం పెడుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను అలా పొగుడుతూ ఉండడంతో ఆనంద హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇదంతా చూస్తున్న అనన్య, రోహిత్, లీలావతి వీళ్ళందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.